సమస్యల పరిష్కారానికి తనవంతుగా కృషి చేస్తానని ఎమ్మెల్సీ అభ్యర్థి డాక్టర్ మహమ్మద్ ముస్తాక్ అలీ తెలిపారు. పెద్దపల్లి ఎంబీ గార్డెన్లో బుధవారం రాత్రి పట్టభద్రుల నిర్వహించిన సమావేశంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ పట్టభద్రులు ఆలోచించి ఓటు వేయాలని కోరారు. అనేక మంది విద్యార్థులకు విద్యాభ్యాసం కోసం సహాయ సహకారాలు అందిస్తున్నట్లు చెప్పారు. హైకోర్టు న్యాయవాదిగా సేవలు అందిస్తున్న అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించామని పేర్కొన్నారు. విద్యా పాలసీలో మార్పు రావాల్సిన అవసరం ఉందన్నారు. యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు మెరుగుపర్చడానికి శాసన మండలిలో పోరాడుతామని హామీ ఇచ్చారు. కుల, మతాలకు అతీతంగా తన అభ్యర్థిత్వాన్ని బలపరచి మొదటి ప్రాధాన్యత ఓటుతో పట్టభద్రులు గెలిపించాలని కోరారు. సమావేశంలో పెన్షనర్ల సంఘం జిల్లా అధ్యక్షులు జీవన్ రాజు పాల్గొని మద్దతు ప్రకటించారు. పలు ఉపాధ్యాయ సంఘాల నాయకులు, న్యాయవాదులు, పట్టభద్రులు హాజరయ్యారు. సమావేశంలో మాజీ కౌన్సిలర్ తబ్రేజ్, వివిధ సంఘాల నాయకులు వంశీ, న్యాయవాది ఇమ్రాన్, కనకయ్య, షమీ, అబ్దుల్ హమీద్ తదితరులు.
ఒక సోషల్ ఫౌండేషన్ అంటే లక్ష్ ఫౌండేషన్ పేరిట మేము ఒక సోషల్ కాజ్ కి ప్రోగ్రామ్ చేస్తున్నాము. వందల మంది యూత్ కి మేము already October private jobs, corporate అంటే మా దృష్టి ఒకటే ఉండే, గల్లీ నుంచి కార్పొరేట్స్ దాకా హెచ్ఆర్స్ ఎలా ఉంటారు, కార్పొరేట్స్ దాకా we know the mindset of the H Rs. అంటే అక్కడ దాకా ఈ యువతను తీసుకెళ్లాలనే తపనతోని సెప్టెంబర్ మంత్ లోనే మేము ఆల్రెడీ ఒక పెద్ద జాబ్ మేళా కరీంనగర్ లో చేపట్టడం జరిగింది. అందులో మీరు చూసుకున్నట్లయితే ఐదు వేల ఆరు వందల మంది ఉద్యోగ అవకాశాల కోసం వచ్చారు, కానీ ఓన్లీ నాలుగు వందల మాత్రం ఉద్యోగాలు ఇప్పించగలిగాము. ఎందుకు ఇవాళ ఏం ఎక్కడ ప్రాబ్లం అవుతుంది? మీరు ఇవాళ నేను ఒక ఇంజనీరింగ్ కాలేజ్కి వెళ్ళాను, రెండు మూడు ఇంజనీరింగ్ కాలేజ్కి వెళ్ళాను, అక్కడ ఉన్న ప్రొఫెసర్స్ గారు కూడా ఇక్కడ వచ్చారు. అక్కడ చూసుకున్నట్లయితే పిల్లలకు డిగ్రీలు ఉంటున్నాయి కానీ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండట్లేదు. హెచ్ఆర్ రౌండ్ కి వెళ్తున్నారు, రిటర్న్ రిటర్న్ పాస్ అవుతున్నారు, హెచ్ఆర్ రౌండ్ కి వెళ్తున్నారు, కానీ హెచ్ఆర్ రౌండ్ క్లియర్ కాలేని పరిస్థితి. ఇదంతా చూసుకుంటే ఎక్కడుంది ప్రాబ్లం, కహా హై ప్రాబ్లం జబ్ देखने गए हम लोग तो ఎడ్యుకేషన్ పాలసీ మేకింగ్ లో ప్రాబ్లం ఉంది, ఎడ్యుకేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చరల్ నీడ్స్ లో ప్రాబ్లం ఉంది, టీచర్ ట్రైనింగ్స్ లో ప్రాబ్లం ఉంది. ఇంకా పెద్ద ఎత్తున ఒకవేళ మనం టీచర్ ట్రైనింగ్స్ పైన కానివ్వండి, డెవలప్మెంటల్ యాక్టివిటీస్ పైన కానీ కాన్సన్ట్రేట్ చేస్తే రానున్న తరాలు ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉంటారో, ఇవాళ మీరు చూస్తున్నారు Dubai, Singapore, Australia, Japan, Germany, America, U S, London work from home నడుస్తుందా అండి? ఎక్కడో పెద్దపల్లిలో ఏదో గ్రామ మూలంలో సుల్తానాబాద్ లోనే లేకపోతే ఇంకెక్కడో బసంత్ నగర్ లోనే కూర్చొని ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ నెలకు ఒక ముప్పై నలభై వేలు సంపాదించగలుగుతున్నాడు. ఎవరు సంపాదించగలుగుతున్నారండి? ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో సర్టిఫికేషన్ చేసో లేదా మంచి కంపెనీలో ఉద్యోగం చేసే వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ చేయగలుగుతున్నారు. మరి వచ్చే ఇంకా తరాలలో ఇంకా ఆరేళ్లలో ఇంత ఇంకెంత లక్షల మంది ఉద్యోగ అవకాశాల కోసం చూస్తున్నారు. డిగ్రీ గ్రాడ్యుయేట్స్ చూసుకుంటే ఇప్పుడున్న ఫస్ట్ ఇయర్ లో లక్షల మంది, లక్షల వేల మంది మీరు ఆల్రెడీ గ్రాడ్యుయేట్స్ డిగ్రీస్ చేస్తున్నారు. వీళ్ళందరికీ ఉద్యోగాలు లేవని కాదు, ఉద్యోగాలు ఉన్నాయి. ఉద్యోగాల్ని కరెక్ట్ స్కిల్ సెట్ లో మీ దగ్గర టాలెంట్ ఉంటే కంపల్సరీగా కంపెనీ పిలిచి మిమ్మల్ని తీసుకెళ్తుంది అని నేను చెప్పడం జరుగుతుంది. రెండో విషయం నేను మీకు అందరికీ చెప్పదలుచుకున్న, ఈ ఎలక్షన్ పెన్నుకి రిలీజన్ ఉందా అండి?
మనం జేబుకి పెట్టుకునే పెన్కి రిలీజన్ ఉందా? ఉండదు. టీచర్ కి రిలీజన్ ఉంటుందా? క్లాస్ లోకి వెళ్ళిన తర్వాత మత భేదాలు ఉంటాయా? హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అని చూస్తామా? చూడము. నార్మల్ గా ఒక డాక్టర్ ఆపరేషన్ థియేటర్ కి కోట్ వేసుకొని పోతుంది, అక్కడ చూస్తుందా ఈమె హిందువా, ముస్లిమా, సిక్కా, ఇసాయా అని చూడదు. నేను ఒక రెండు ఫెటర్నిటీస్ కి బిలాంగ్ అవుతాను, నేను మూడు నాలుగు అని చెప్పుకోవచ్చు. నేను I'm an multi tasking. ఒకటి, నేను అడ్వకేట్స్ ఫెటర్నిటీకి బిలాంగ్ అవుతాను. నా ఇవాళ బార్ బార్ అసోసియేషన్ పెద్దపల్లిలో వెళ్ళడం జరిగింది. అక్కడ నేను అడ్వకేట్స్ తోటి అడ్వకేట్స్ అని చెప్పడం జరిగింది. నేను ఒకటే అడ్వకేట్ ని మొత్తం నాలుగు తరాల నాలుగు నా four constituencies of Karimnagar, Medak, Adilabad, Nizamabad లో నేనే మీ దగ్గరికి రావడం జరుగుతుంది. मैं अकेला ही हूँ जो एडवोकेट्स की तरह आपके सामने आके खड़ा हूँ. నేను మీలో ఒక్కనిగా నేను ఫోన్లు ఎత్తుతాను, నేను నేను నా నంబర్ మీ అందరికి ఇస్తాను. మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే తమ్ముడు నాకు ఈ ఇబ్బంది ఉంది తమ్ముడు, నాకు ఈ పని చేసి పెట్టాలి తమ్ముడు అని చెప్పి మీరు తీసుకోవాలని చెప్పి నేను ఆశిస్తున్నా. రెండో విషయం, ఎప్పుడైతే పెన్నుకి రిలీజన్ లేదో, ఎప్పుడైతే ఒక టీచర్ కి రిలీజన్ లేదో, ఈ ఎలక్షన్ కి కూడా రిలీజన్ లేదు. ఈ election B J P, Congress, M I M, T R S the కాదు. మీరు చూసుకున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు కూడా పోటీ చేయట్లేదు. ఈ రిలీజన్ ఈ ఎలక్షన్ మేధావులది, మేధావులది పాలసీ మేకింగ్ లో వృద్ధిలో కంపల్సరీగా కీలక నిర్ణయం పోషించేది మీరు. ఇవాళ మీరు గొంతు విప్పి, ఒకవేళ మీరు గొంతు విప్పి మంచి ఎన్నుకో ఎన్నుకోకపోతే మీ భవిష్యత్తులో ఏం జరిగిందండి? ఇంతకు ముందు ఏం జరిగింది లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ లో? మీకు ఇంతకు ముందున్న ఇప్పుడు ప్రజెంట్ నిన్నదాకా మొన్న ఎక్స్పైర్ అవుతున్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పేరు తెలుసా అండి? యువతను అడగండి, ఏమో సార్ మాకు తెలియదు అని అంటారు. సరే పోనీలే, ఆ ఆరేళ్ల కన్నా ముందున్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పేరు తెలుసా అంటే నాకు కూడా తెలియదు అని అడుగుతారు. ఎందుకు? ఉన్న వాళ్ళు పోయి కూర్చుంటున్నారు తప్ప, మన సొంత పొట్టలు ఫుల్ నింపుకుంటున్నారు తప్ప, ఎవరు యువత గురించి కానీ, ప్రైవేట్ సెక్టార్ గురించి కానీ, ప్రైవేట్ టీచర్స్ గురించి కానీ, అడ్వకేట్స్ గురించి కానీ ఎవరి గురించి పట్టించుకోవట్లేదు. మనం మన సొంత డబ్బులు పోషించుకున్నామా, బ్లాక్ మనీ సంపాదించుకున్నామా అంతే తప్ప వేరే వాళ్ళ గురించి ఆలోచించలేని పరిస్థితి. ఇవాళ నా దగ్గర ఏదో డబ్బు ఉంది, నా దగ్గర ఏదో బ్లాక్ మనీ ఉంది అని నేను రాలేదండి. నేను ఆల్రెడీ స్వచ్ఛతంగా ఆరు సంవత్సరాల నుంచి నేను ఆల్రెడీ సోషల్ సర్వీస్ చేస్తున్నాను. బ్లడ్ క్యాంప్స్ కానివ్వండి, say no to drugs programs కానివ్వండి, పిల్లలకి జాబ్స్ దాకా తీసుకెళ్లడం కానివ్వండి, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టాలి అని చెప్పి సెంట్రల్ కూడా మేము ఒక మనవి చేయడం జరిగింది. మీరు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ పెద్దపల్లిలో ఇంతకుముందు కలిసి ఉన్నప్పుడు డిస్ట్రిక్ట్స్ కరీంనగర్ బైఫర్కేషన్ కాకముందు కరీంనగర్ లో ఒకటే ఉందండి. ఇప్పటి వరకు పెద్దపల్లిలో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ లేని పరిస్థితి ఉంది. అందుకే నేను ఏమంటున్నా, మీరు ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ ని కౌన్సిల్ దాకా తీసుకెళ్లగలిగితే రేపు ఇదే గవర్నమెంట్ మీ మీ ఏదైతే ఆలోచనలు అండ్ సొల్యూషన్స్ ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వీటన్నిటిని మేము గవర్నమెంట్ ముందట పెట్టగలుగుతామని చెప్పి చెప్తున్నా. ఈ ఒక్క అవకాశం నాకు ఇవ్వాలి. ఈ ఒక్కసారి మీరు ఒక ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ ని గెలిపియాలి, irrespective of the caste, creed and religion అని నేను మనవి చేస్తున్నా. రెండో విషయం చేసుకుంటే ప్రైవేట్ టీచర్, ప్రైవేట్ లెక్చరర్లను చూసుకుంటే అయ్యో నా నా నేను మీ అందరితో ఒక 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 చిన్న ఆ, సూచన అని చెప్తాను. నా దోస్తు ఉండేవాడు రాజశేఖర్ అని చెప్పి, పాపం వాడు ఇంట్లో ఒక్క ఒక్క వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో చూసుకుంటే అమ్మనేమో వ్యవసాయం పోతది, నాన్ననేమో కూలి పనికి పోతాడు, వాడేమో పాపం డిగ్రీ ఎంతో కొంత చిన్న స్థాయి చిన్న స్కూల్లో ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివి ఆగే ఆగే ముందుకెళ్ళి డిగ్రీ కంప్లీట్ చేసుకొని వాడు డిగ్రీ కంప్లీట్ చేసుకొని ఒక గ్రూప్ టూ ఎగ్జామ్ కోసం అని ముందుకెళ్ళాడు. గ్రూప్ టూ ఎగ్జామ్ లో ఏమైందండి, వాడు group two group two exam group three exam result delay అయింది. రిజల్ట్ డిలే అయితే సూసైడ్ చేసుకునే పరిస్థితికి వచ్చాడండి. ఒక పుట్ట ఒక పూట అన్నం లేకుండా వాళ్ళ యువత ప్రిపేర్ అవుతుంది గ్రూప్స్ కోసము. అట్లాంటప్పుడు B C A, B C B, B C C, B C D, B C E, S C, ఎస్టీలో రెండు జాబులు మాత్రమే. ఓ చెప్తే చెప్పడానికి లక్షల క్యాలెండర్ ఇస్తున్నారు, కానీ మీరు మళ్ళా మిమ్మల్ని కేటగరైజ్ చేసేసి యాజ్ అండ్ రిలీజియన్ మీకు only one or two jobs ఉంటున్నాయి. అల- అలాంటి కాకుండా మనం ఒకటే పాలసీ, వన్ నేషన్ అనే నా- నినాదమే కాకుండా ఒకవేళ ఒకటే జాబ్ క్యాలెండర్ కావాలని చెప్తే అప్పుడు మన బిఎడ్ వాళ్ళు కూడా నిన్న కలిసారు ఒక సభలో. అక్కడ చూసుకున్నట్లయితే వహాं पर सीनियर असिस्टेंट के पोस्ट ओनली प्रमोशंस पे आ रहे, बच्चों को बीएड बीएड का ज- जगह उनको डी एस सी नोटिफिकेशन होने दीजिए, आप अब उनका रिक्रूटमेंट होने दीजिए. रिक्रूटमेंट का जो एक्सपेक्टेशन से बच्चे दो से तीन लाख बच्चे बीएड के हैं, उनको టీచర్స్ नहीं आ रहे. గురుకులాలు చూసుకుంటే పెద్ద పెద్ద భవనాలు కడుతున్నారు, కానీ పెద్ద పెద్ద జాబ్ క్యాలెండర్స్ రావట్లేదు. మూడో విషయం నేను మీకు ఒకటే చెప్తున్నాను, ఈ ఎలక్షన్ లో బ్యాలెట్ పేపర్ ఉంటుంది, ఇది ఈవీఎం ఎలక్షన్ కాదు. మీరు ఈ బ్యాలెట్ పేపర్ ని ముందట పెట్టుకొని లాస్ట్ కి మేధావులు మేధావుల దగ్గర పెద్ద వెపన్ ఏందండి, మేధావుల దగ్గర పెన్ పెన్ అనేది. What has Abdul Kalam said, education is the biggest weapon what you have. అప్పుడు ఎప్పుడైతే మీ పెన్ తోని మీరు రాయడం చేస్తారో మీ తమ్ముడిని గుర్తుపెట్టుకోవాలా, నంబర్ వన్ అని రాయాలని నేను చె- చెప్తున్నాను. ఎంతో విద్- ఎంతో విద్యార్థులు సూసైడ్ చేసుకునే పరిస్థితి. आज नौकरी नहीं मिलके हमारे बच्चे दुबई सऊदी चले जा रहे, कहीं को चले जा रहे. वालिदैन देखो, वालिदैन वालिद और वालिदा यहाँ पर रह रहे. కోవిడ్ లో చూసుకుంటే కనీసం మొహాలు చూసుకోలేని పరిస్థితి. बच्चे जो है ना सऊदी दुबई में जॉब कर रहे, यहाँ पर देखे तक वालिदैन वालिदैन अकेले रह रहे, अकेले पद में డిప్రెషన్ లోకి వెళ్ళిపోతున్నారు. కొంతమంది తండ్రులు చనిపోతున్నారు, కనీసం పిల్లలు అంత దూరం ఉన్న పరిస్థితి. నేను ఒకటే చెప్తున్నా, నా ఒక్కంతోనే అన్ని ప్రాబ్లమ్స్ సార్ట్ అవుట్ అవుతాయని నేను చెప్పట్లేదు. ఆ అరచేతిలో స్వర్గం నేను చూపించట్లేదు, నా హతేలి మే జన్నత్ మే నహీ బతా రహా హూం. కానీ నేను ఒకటే చెప్పగలుగుతా, ఇక్కడి నుంచి youth for change, voice for change, ఓట్ ఫర్ చేంజ్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ కాబోతుంది అని నేను మీకు చెప్తున్నా. నేను మీలో ఒక తమ్ముడిని. అపాయింట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ప్రైవేట్ స్కూల్ కట్టుకొని పెద్ద పెద్ద యూనివర్సిటీ కట్టాల్సిన అవసరం లేదు. యాభై నాలుగు ఏళ్ళకి యాభై నాలుగు బ్రాంచీలు అవసరమే లేదు. యాభై నాలుగు ఏళ్లలో ఒక యాభై నాలుగు మందికి కనీసం ఉచిత విద్యం ఇచ్చిన, వైద్యం విద్య ఇచ్చిన నేను చాలా పెద్దోడిని అని అనుకునేటోడిని. ఇంకొక ఇంకొక ఇంకొకరిని చూసుకుంటే పెద్ద పెద్ద పబ్లికేషన్స్ ముందుకు వస్తున్నారు. ఇంకొకటి చూసుకుంటే నేను ట్రెస్మా రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేశాను. ట్రెస్మా అనేది మా అందరిది, ట్రెస్మా అనేది ఒకరిది కాదు, ట్రెస్మా అనేది అందరిది. ఒకవేళ ప్రైవేట్ స్కూల్స్ లలో కూడా నన్ను ఎంచుకున్నట్లయితే నేను ఎలా అయితే హైదరాబాద్ లో, కరీంనగర్ లో ఎలా అయితే స్కూల్స్ నిర్వహిస్తున్నానో, ఎలా అయితే are and D teams పెట్టానో, రేపటికి నన్ను ఎంచుకోండి. కరస్పాండెంట్ మిత్రులకు అందరికీ నేను ఒకటే చెప్తున్నా, ఇంతకు ముందు మీరు ఎంతో మందికి ఛాన్స్ ఇచ్చారు. పదిహేనులలో పదిహేనులలో సీజర్ సార్ ఉన్నారు, ఇంకా ఇంకా ఎంతో మంది మేధావులు ఉన్నారు. మీరు ఎంతో మందికి ఛాన్స్ ఇచ్చారు. ఈ తమ్మునికి ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి. భుజం పైన.